కానీ ప్లస్ గొంతు బాగున్నా చాలాసేపు మాట్లాడుతున్నా కానీ నాకు నిర్మాణంలో ప్రోగ్రాం దయచేసి ఏమనుకోవద్దు. ఇక్కడ చేరిన వాళ్ళందరూ గత ఎన్నికల్లో నాకు 3730 మెజార్టీ రావడానికి కారణమైన బాపులపాడు మండలంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి హృదయపూర్వకంగా తెలుగుదేశం పార్టీలోకి స్వాగతం పలుకుతూ కార్యకర్తలకు అండగా ఉంటా అనే స్టేట్మెంట్ చాలా మంది నాయకులు ఇస్తారు. నేను ఇవ్వాల్సిన అవసరం లేదని నేను భావిస్తున్నా. కార్యకర్తలకు అండగా ఉండకపోతే వీళ్ళందరూ నేను ఒక Tadisetti Srinivasarao junction ward member Telugu Desam party నుంచి నా కోసం వచ్చాడు. నేను ఆయనకి అసలు ఏమీ చేయలే. కనీసం ఆయన పోటీ చేసినప్పుడు చందా కూడా ఇవ్వాల. కానీ అండగా ఉండటం అంటే రెండు రకాలు ఉంటాయి, అది మానసికంగానా శారీరకంగానా అనేది సైకలాజికల్ ఎఫెక్ట్. అది వాళ్ళు మళ్ళీ తెలుగుదేశంలోకి వచ్చారు. మిగతా అందరూ పూర్వం వసుగా కాంగ్రెస్ పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నా విజయం కోసం, నన్ను గెలిపించడం కోసం అహర్నిశలు శ్రమించిన మీ మేలు మరవలేని సోదరుల రిజల్ట్ ఎలా ఉన్నా. అలాగే చంద్రబాబుకి పార్టీ ప్రెసిడెంట్ గారికి చిన్న గ్యాప్ లాంటిది ఏం లేకుండా సరిచేసే పార్టీలోకి తీసుకున్నాం. దానికి బాధ్యత తీసుకున్న మామూలు శ్రీనివాస్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు కలుపుకుని పోయి రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు గారిని అధికారంలో తీసుకురావడానికి అహర్నిశలు శ్రమిస్తున్న తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్తకి సలాం. వాళ్ళందరూ వీళ్ళు కూడా కలుపుకుని పనిచేసి ఈ నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో చంద్రబాబు నాయుడు గారికి పట్టం కట్టాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ బాధ్యత వహించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇంకా చాలా చేరికలు ఉన్నాయి. వాటి కొంచెం వల్ల కృషి చేయాలి. మొన్న ఒక గ్రామంలో సమస్య ఉంటే శ్రీనివాసరావు గారు సరి చేశారు, వేములపల్లి శ్రీనివాసరావు గారు. అలాగే శ్రీవాడలో మాధవ శ్రీని గారు అడిగిన వెంటనే వాళ్ళిద్దరినీ ఒకే పార్టీ కలిపేసినందుకు ఆయన మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ వీళ్ళని ఆదర్శంగా తీసుకుని మిగతా గ్రామాల్లో నాయకులు కూడా ముందుకు రావాల్సిందిగా అభ్యర్థిస్తూ ఇంకా చాలా చేరికలు ఉన్నాయి. ఈ చేరికలన్నీ నేను ఆపుతున్నా, కొంతమందిని వాళ్ళు ఆపుతున్నారు బెదిరించి. ఆఖరికి ఏమవుతుందో చూద్దాం. ఇంకొక 2 వారాలు ఆగితే అసలు ఎవరు చేరతారు ఎవరు చేరరో చూద్దరు కానీ. అలాగే ఈ గత ఎన్నికల్లో నా విజయం కోసం ఇక్కడ డాక్టర్ గారు కూడా చాలా శ్రమించారు, రామచంద్రరావు కూడా, అలాగే చిన్న గారు కానీ గణపతి గారు కానీ చాలా మంది కనపడుతున్నారు ఎదురుగా. వీళ్ళంతా గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేసి వార్డు మెంబర్లుగా పనిచేసి వీళ్ళ బెదిరింపులకు గురి చేసిన బెదిరింపులకి వెరవక వచ్చినందుకు మీరు మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు స్వాగతించి వాళ్ళు మన కుటుంబ సభ్యుల్లో కలుపుకోవాలని మిమ్మల్ని కోరుకుంటూ కార్యకర్తలకి చెప్పాల్సిన అవసరం లేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేసినప్పుడు 6 సంవత్సరాల్లో కార్యకర్తలకు అండగా ఉన్నాం. 2 సార్లు కోవిడ్ కార్యకర్తల వల్ల వచ్చింది నాకు, స్టేషన్లో ఉంటే వెళ్ళినందుకే. కార్యకర్తలకు అండగా ఉంటా తెలుగుదేశం పార్టీ విజయం కోసం కొత్తగా చేరిన వాళ్ళు పాత వాళ్ళు Hanuman junction టౌన్లో ముఖ్యంగా 2 వేలు తక్కువ కాకుండా ఎట్టి పరిస్థితుల్లో తేవాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీ నాయకుల మీద ఈరోజు చేయడం మీ అందరూ వార్డు మెంబర్లు అందరూ మీకు గుర్తు చేస్తూ, మనం పనిచేస్తేనే పదవులు మన ఇంటికి పరిగెత్తుకు వస్తాయి. పనిచేసే వాళ్ళు గుర్తిస్తా ఎట్టి పరిస్థితుల్లో మీరు పార్టీ అభివృద్ధి కోసం పనిచేయాలని మనస్ఫూర్తి కోరుకున్న పేరు పేరున కోరుతూ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు పార్టీలో చేరిన దాదాపు 224 మందికి మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ కుటుంబంలో ఆహ్వానిస్తూ, రాబోయే కాలంలో మరోసారి పెడతాం జాయినింగ్స్, అప్పుడు మళ్ళీ అప్పుడు డీటెయిల్ ఎక్కువ. జై హింద్.